హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు పట్టణంలోని నగర పంచాయతీ చైర్మన్ జుల్పాల వెంకటేశ్వర్లు స్వగృహంలో జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అనే పుస్తక ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మండల కన్వీనర్ రామాంజనేయులు ఆధ్వర్యంలో చేపట్టారు. పుస్తక ఆవిష్కరణ కార్యక్రమాన్ని గూడూరు నగర పంచాయతీ చైర్మన్ జుల్పాల వెంకటేశ్వర్లు చేతుల మీదుగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ కుమార్, నాయకులు నాగరాజు, మునగాల గ్రామ సర్పంచ్ గోపాల్ మరియు నేతలు నాగరాజు, సుందరం, రామచంద్రుడు, సుంకన్న, కాశీమన్న, నరేష్, నరసింహారెడ్డి, మాధవస్వామి, లక్ష్మణ, దివాకర్ రెడ్డి, ఎల్లారెడ్డి, మురళీరెడ్డి మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. వేసవికాలం సందర్భంగా గూడూరు పట్టణంలోని బస్టాండులో చైతన్య యూత్ ఆధ్వర్యంలో అధ్యక్షులు ఎల్ వెంకటేశ్వర్లు సహకారంతో ఏర్పాటు చేసిన చలివేంద్రం డెబ్బై ఐదు రోజులు పూర్తి కావడంతో నేడు చలివేంద్రం ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. గత ముప్పై సంవత్సరాలుగా గూడూరు పట్టణంలో చైతన్య యూత్ ఆధ్వర్యంలో అధ్యక్షులు ఎల్ వెంకటేశ్వర్లు నేతృత్వంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చారు. బస్టాండ్లోనే కాక తిమ్మగుడు స్వామి జాతర సందర్భంగా గూడూరు పట్టణంలోని పలు చోట్ల దేవాలయం ఆవరణలో చలివేంద్రాలు ఏర్పాటు చేసి ప్రజల దాహార్తిని తీర్చారు. ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఈ సేవా కార్యక్రమాల ముగింపు కార్యక్రమంలో భాగంగా గూడూరు నగర పంచాయతీ చైర్మన్ జుల్పాల వెంకటేశ్వర చేతుల మీదుగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ జడ్పీ ఎల్ వెంకటేశ్వర మాట్లాడుతూ ప్రజల సహకారంతో చైతన్య యూత్ నేతృత్వంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చామని, ముందు కూడా మరెన్నో సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని అన్నారు. ఈ సేవా కార్యక్రమాలకు సహకరించిన ప్రజలకు, పెద్దలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ జింకల కుమార్ మరియు విజయుడు, మూలగిరి దస్తగిరి, ఎరుకల బజారి, స్థానిక నాయకులు ఎల్లగౌడ్, వాల్మీకి శ్రీనివాసులు, ఆచారి, మద్దిలేటి, దేవన్న, కురువ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.